నమస్తే అండి, నేను మీ వెంకట్రావుని. మనం ఎప్పటికప్పుడు లేటెస్ట్ జాబ్ చూస్తూ అన్ఎంప్లాయ్మెంట్ వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా లేటెస్ట్గా అప్డేట్ కాబోతున్నటువంటి విషయాలను కూడా మనం ఈ యొక్క ఉన్నటువంటి సమాజానికి తెలియజేస్తే బాగుంటుంది అని భావించాను. దాంతో మరి లేటెస్ట్గా రాబోతున్నటువంటి కొన్ని న్యూ రూల్స్ వాటి గురించి ఈరోజు మరి తెలియజేయాలని భావించాను. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. కొత్త రూల్స్ అన్నటువంటివి ఇంప్లిమెంట్ జరగబోతున్నాయి కనుక అవేంటో, వాటి యొక్క వివరణ ఏంటో వాటి గురించి క్లుప్తంగా చూద్దాం. ఈ వీడియోని చూస్తున్నటువంటి మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసుకోండి, మరి మీ తోటి వారికి కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి. ఇప్పుడు మనం కంటెంట్లోనికి ప్రవేశించగలిగినట్లయితే ఆ యొక్క కొత్త రూల్స్ ఏంటి, ఎలా ఉంటాయి, వాటి యొక్క సమాచారాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మనం అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు చివరి రోజులకు వచ్చేసాం. మన ముందు మరి నూతనమైనటువంటి నెల నవంబర్ నెల ప్రారంభం కాబోతుంది. ఈ యొక్క కొత్త ఈ కొత్త నెల ప్రారంభం అంటేనే కొన్ని ఆర్థికపరమైనటువంటి అంశాలు, నిబంధనలోని మార్పులు అమల్లోనికి వస్తూ ఉన్నాయి. ఇందులో కొన్ని నిత్య జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసేటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. ఆ యొక్క అంశాలు ఏంటో వాటి గురించి మనం చూడగలిగినట్లయితే, బ్యాంకింగ్ లావాదేవీలు, నిత్యం మనం జరిగేటువంటి బ్యాంకింగ్ యొక్క లావాదేవీల గురించి, మరియు గ్యాస్ ధరల గురించి, ఆధార్ కార్డు గురించి, మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడుల గురించి, బ్యాంక్ ఖాతాల వంటివి ఈసారి కొన్ని కీలకమైనటువంటి మార్పులతో ఈ యొక్క నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి మరి ఈ మార్పులు అన్నటువంటివి రాబోతున్నాయి. వాటి గురించి మనం వివరంగా క్లుప్తంగా తెలుసుకుంటూ ఉందాం. అవేంటంటే మనం చూసి చూడగలిగినట్లయితే ఎల్పిజి ధరలలో మార్పు, గ్యాస్ ధరలు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి కొన్ని మార్పులు చేర్పులు అంటూ చేయాలని భావించారు, చేయబోతున్నారు. ఆ యొక్క మార్పులు మనం చూసినట్లయితే ప్రతి నెల ఒకటో తారీఖు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలను మరి చమురు మార్కెటింగ్ ధరలను మనం ఆ యొక్క సంస్థలు ప్రతి నెల కూడా సమీక్షిస్తూ వాటిపైన వారు సమీక్షలు జరుపుతూ ఉంటారు. అయితే గత మూడు నెలల నుండి పంతొమ్మిది కిలోల గ్యాస్ సిలిండర్ ధరను పెంచుతూ వస్తూ ఉన్నాయి.
మరి ఈసారి నవంబరు ఒకటో తేదీ నుండి సైతం కూడా పద్నాలుగు కేజీలు వాడుతున్నటువంటి గ్యాస్ బండకు కూడా మరి పద్నాలుగు కేజీలు పంతొమ్మిది కేజీలు ఉన్నటువంటి గ్యాస్ మరి సిలిండర్ ధరలు, కమర్షియల్ సిలిండర్ ధరలు మార్పులు ఉండబోతున్నాయి అని వారు తెలియజేస్తూ ఉన్నారు. అనగా నవంబర్ ఫస్ట్ నుండి ఈ మార్పులు అటువంటి జరుగుతూ ఉన్నాయి, ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ యొక్క ధరలు మార్పులు అన్నటువంటిది వారు ఎంత పెంచుతారు అన్నటువంటిది మరి నవంబర్ నెల ఒకటో తారీఖు నుండి ఆ యొక్క వివరాలను మనం చూడగలుగుతాం. వాటితో పాటుగా సిఎన్జి, పిఎన్జి ధరలు సైతం సవరించేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా ఈ యొక్క వివరణాత్మకమైనటువంటి మార్పులు ఈ జరుగుతున్నాయని తెలియజేస్తున్నారు. అయితే వీటిపై మనం ఖచ్చితంగా ఈ విషయాలపై అప్రమత్తంగా ఉండాలి. వారు ఎంత పెంచుతారు ఏందన్నటువంటిది మనం ఈ విషయాలు తెలుసుకొని వీటి మీద అప్రమత్తంగా ఉండాలి. రెండోది మనం చూడగలిగినట్లయితే క్రెడిట్ కార్డులు నిత్యం కూడా మరి క్రెడిట్ కార్డు కొత్త ఛార్జీలు అన్నటువంటి నవంబర్ ఒకటో తారీఖు నుండి రాబోతున్నాయి. ప్రతి ఒక్క పౌరుడి దగ్గర మరి ఇప్పుడు ప్రతి ఒక్క ఎంప్లాయ్ దగ్గర కూడా ఈ రోజుల్లో క్రెడిట్ కార్డు అన్నటువంటిది ప్రతి ఒక్కరి దగ్గర మ్యాండేటరీగా ఉంటుంది. ఈ యొక్క State Bank of India S B I తమ క్రెడిట్ కార్డు యూజర్లకు షాక్ ఇచ్చింది. ఏమనిచ్చిందంటే క్రెడ్, మొబిక్విక్, చెక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా చేసే ఎడ్యుకేషన్ చెల్లింపులపై కొత్త ఛార్జీలు విధిస్తుంది. ఈ యొక్క ఎస్బీఐలో చేసేటువంటి మరి క్రెడ్, చెక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ఉన్నాయి. కొన్ని యాప్స్ ద్వారా ఈ యొక్క మనం క్రెడిట్ కార్డు అన్నటువంటి తీసుకున్నారు. వాటి మీద కొన్ని మార్పులు మరి ఛార్జీలు విధిస్తూ ఉంది. మరి థర్డ్ పార్టీ యాప్తో స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీలు మరి పేమెంట్స్ చేసేటువంటి ఒక శాతం ఛార్జ్ పడుతుందన్నమాట. ఈ యొక్క ఎస్బీఐ ట్రాన్సాక్షన్ ద్వారా, క్రెడిట్ కార్డు ద్వారా చేసేటువంటి వారికి స్కూల్లో కానీ, కాలేజీల్లో కానీ, యూనివర్సిటీలో కానీ మరి పేమెంట్ చేసేటువంటి వారికి ఒక శాతం ఛార్జీ అన్నటువంటిది ఆ యొక్క నవంబర్ ఫస్ట్ నుండి పడుతుందని తెలియజేస్తారు. అలాగే మరి ప్రతి వెయ్యి రూపాయలపై వ్యాలెట్ లోడింగ్ చేస్తే ఒక శాతం ఛార్జీ కట్ చేసి మరి చెల్లింపులు కూడా ఈ యొక్క నవంబర్ ఒకటో తారీఖు నుండి అమలులోనికి రాబోతున్నాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే బ్యాంక్ ఖాతాలు నిత్యం కూడా బ్యాంకులో రద్దీగా ఉండి మన యొక్క ఖాతాలు తెలుసుకుంటూ మన యొక్క ఖాతాల గురించి ఆ యొక్క వివరణ కోరుతూ ఉంటాం. అయితే వీటి విషయాల్లో కూడా మరి బ్యాంక్ ఖాతా రూల్స్ మార్పు అన్నమాట. ఈ నవంబర్ ఫస్ట్ తారీఖు నుండి కొన్ని రూల్స్ వాళ్ళు అప్డేట్ చేశారు. ఆ యొక్క రూల్స్ ఏంటో ఇప్పుడు మనం చూసినట్లయితే బ్యాంకింగ్ లా సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుని నవంబర్ ఒకటో తేదీ నుండి అమలులోనికి తీసుకువస్తుందన్నమాట. ఇకపై బ్యాంక్ ఖాతాదారులు తమ ఖాతాలు, లాకర్లు, సేఫ్ కస్టడీలు నలుగురు నామినీలు ఎంచుకోవచ్చు అన్నమాట. ఇప్పటివరకు కూడా మనం అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మన యొక్క అకౌంట్కి నామినీగా భార్య కానీ, లేదా భర్త కానీ లేదా పేరెంట్స్ అన్నటువంటి వారు నామినీగా పెట్టేటువంటి వారు. ఇక నుండి ఈ కొత్త సవరణలు ఏమి సవరణ చేస్తున్నారంటే ఖాతాదారులకి మరి నామినీ సేఫ్ కస్టడీలకు నలుగురు నామినీలను ఎంచుకోవచ్చని తెలియజేస్తున్నారు. అలాగే ఎవరికి ఎంత వాటా ఇవ్వాలి అనేది సైతం కూడా నిర్ణయించుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క ఫ్యామిలీలు నలుగురు ఉన్నప్పుడు భార్య మరి పిల్లలు ఉన్నప్పుడు ఫస్ట్ నామినీగా భార్యను పెట్టి తర్వాత వారి యొక్క పిల్లలను కూడా నామినీగా పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఈ నామినీలు పెట్టేటప్పుడు వీరికి ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి ఏంటి అన్నటువంటి విషయాలను కూడా మనం చూడగలిగినట్లయితే, ఉదాహరణగా మనం ఒక ఎస్బీఐ కస్టమర్ అయ్యండి మనం బ్యాంకు మరి మన ఎస్బీఐ బ్యాంకు ఖాతా ఓపెన్ చేసినప్పుడు ఆ బ్యాంకు ఖాతాకు ఓపెన్ చేసినటువంటి కస్టమర్ దానికి నామినీగా తన యొక్క భార్యను పెడతారు. మొన్నటి వరకు కూడా ఆ యొక్క ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఆ నామినీ మొదటి నామినీ ఎవరైతే ఉన్నారో వారికే ఈ యొక్క ఉన్నటువంటి బ్యాంకు హోల్డర్కి ఏదైనా రిస్క్ జరిగితే ప్రథమంగా ఎవరైతే ఆ యొక్క దానికి మరి వారు ఏమన్నారంటే మరి నామినీలుగా ఉన్నారో వారికి మాత్రమే చెందేది. ఇప్పుడు ఒక భార్య ఒక భార్య ఉండి భార్య భర్తలకు ఇద్దరు పిల్లలు కనుక ఉన్నట్లయితే ఇద్దరు పిల్లలు మరి భార్య మీద నామినీగా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వచ్చు. ఒక బాబు మీద ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక బాబు ఒక పాప ఉన్నప్పుడు బాబుకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టచ్చు నామినీ, అదేవిధంగా పాపకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టచ్చు. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటిది భార్య పేరు మీద యాభై పర్సెంట్, ఇద్దరు పిల్లల మీద ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ యాభై పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. ఈ విధంగా మరి కొత్త సవరణలు చేస్తున్నారు. నలుగురు నామినీలను ఎంచుకోవచ్చు అనమాట. వారికి వాటా ఎంత ఇవ్వాలి అనేటువంటిది సైతం కూడా నిర్ణయించుకోవచ్చు అనమాట. అది ఈ యొక్క బ్యాంకు మరి ఆ యొక్క అకౌంట్ హోల్డర్ తన ఇష్టం, తను ఏ విధంగా తనకు కావాల్సినటువంటి వాళ్ళకి ఇంత కావాలని పెట్టుకుంటే అది అకౌంట్ ఓపెన్ చేసినటువంటి వారి ఇష్టం బట్టి ఉంటుంది అనమాట. వారు ఎంతైనా వారికి నచ్చినటువంటి వారికి పెట్టుకోవచ్చు అనమాట. మరి మొదటి నామినీ మరణిస్తే ఆటోమేటిక్గా రెండో నామినీకి అధికారం వస్తుంది. మరి ఈ యొక్క నామినీ పెట్టుకున్నప్పుడు ఒకవేళ ఎవరన్నా అనుకోని పరిస్థితులు వారికి ఏదైనా రిస్క్ జరిగి మొదటి నామినీ కనుక మరి చనిపోయినప్పుడు ఆ యొక్క రెండవ ఎవరైతే మరి నామినీకి పెట్టుకుంటారో వారికి ఆ యొక్క రెండవ నామినీకి అధికారం వస్తుందన్నమాట. పూర్తిగా ఇక రెండో వ్యక్తి ఎవరైతే ఉంటారో వారికి ఆ యొక్క అధికారం వస్తుంది. బ్యాంకింగ్ చట్టాల్లో పారదర్శకతను పెంపొందించేందుకు ఈ నాలుగు నామినీ రూల్స్ను తీసుకొస్తున్నట్లు Reserve Bank of India R B I ఈ యొక్క సవరణలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటో తారీఖు నుండి అమలులోకి తీసుకురాబోతున్నట్లు తెలియజేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే మ్యూచువల్ ఫండ్స్ మరి పెట్టుబడులు ఈ యొక్క వివరణ వాటి గురించి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఎందుకంటే Security Exchange Board of India S E B I వారి యొక్క కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఏం తీసుకుందంటే పెట్టుబడిదారులకు రక్షణ, పారదర్శకతను పెంపొందించడానికి కొన్ని కొత్త మార్గదర్శకాలను, కొన్ని కొత్త రూల్స్ను అన్నటువంటిది జారీ చేసింది. అవేంటో ఇప్పుడు మనం ఒకసారి చూడగలిగినట్లయితే, ఏఎంసి ఉద్యోగి లేదా వారి బంధువులు పదిహేను లక్షల మించి ట్రాన్సాక్షన్ చేస్తే ఆ వివరాలను సదరు కంపెనీ క్లయింట్స్కు, ఆఫీసర్కు తెలియచేయవలసి ఉంటుంది. ఈ దశ పెట్టుబడిదారులకు రక్షణను బలోపేతం చేస్తుంది. మరి అవకతవకలు జరగకుండా నిరోధించడానికి సేవ్ చేస్తుంది. ఎలాంటి మరి యొక్క పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎలాంటి అక్రమాలు కానీ ఎలాంటి అవకతవకలు కానీ జరగకుండా ఉండడానికి మ్యూచువల్ ఫండ్స్ యొక్క పెట్టుబడుల్లో చాలా మార్పులు, కొన్ని కర్దిష్ నిర్దిష్టమైనటువంటి నిర్దేశాలను తీసుకువచ్చి ఆ యొక్క పెట్టినటువంటి ఆ యొక్క పెట్టినటువంటి పెట్టుబడిదారులకు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా న్యాయం జరిగే విధంగా మరి కొన్ని అతనికి రక్షణగా ఉండేటువంటి విధానం బలోపేతం చేస్తానికి ఈ నియమ నిబంధనలు అన్నటువంటివి నవంబర్ ఫస్ట్ తారీఖు నుండి మరి అమలులోనికి రాబోతున్నాయి. అదేవిధంగా మనం చూడగలిగినట్లయితే ఆధార్ కార్డ్ అప్డేట్స్. ఇప్పుడు ఆధార్ కార్డ్స్లో ఏదైనా తప్పులు పోయినా లేదా ఆధార్ కార్డ్స్లో ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు వాటిని సరిచేయడానికి మనం ఆధార్ సెంటర్స్ కానీ లేదంటే ఆ యొక్క కొన్ని బ్యాంకులకు ఆధార్ లింకేజ్ ఇస్తారు, ఆ యొక్క బ్యాంకులు కానీ వెళ్ళాల్సి వస్తుంది. ఇక నుండి అలా కాకుండా ఈ యొక్క ఆధార్ కార్డు అప్లోడ్ చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి మీ మొబైల్ నుండి మీ యొక్క ఆధార్ కార్డుని మీరు చేసుకోవచ్చు. మీ యొక్క మొబైల్ నుండి మీ యొక్క ఆధార్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు అని కొన్ని కొత్త ఆ యొక్క ఆ రూల్స్ అనేటువంటివి జారీ చేయడం జరుగుతుంది. వాటి యొక్క వివరణ ఇప్పుడు మనం చూద్దాం. ఆధార్ జారీ సంస్థ మరి Unique Identification Authority of India U I D A I Unique Identification of Authority of India వారి నుండి ఆధార్ కార్డు మరి అప్డేట్ ప్రక్రియను సులభతరం చాలా ఈజీగా చేయాలని తెలుస్తుంది. ఉదయం నుండి ఈ యొక్క ఆధార్ కేంద్రానికి వెళ్లకుండానే పేరు, address, date of birth, mobile number వాటికి అక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంటి నుండి అప్లై చేసుకోవచ్చు. బయోమెట్రిక్ వివరాల కోసం అయితే ఆ యొక్క ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ది కంపల్సరీ కావాలి కాబట్టి ఆ యొక్క బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ కోసం అయితే ఆధార్ కేంద్రానికి వెళ్ళవలసి ఉంటుంది. మరి ఈ కొత్త వ్యవస్థను తీసుకొచ్చింది కాబట్టి దీని ప్రకారం మీ వివరాలను మరి PAN, passport, ration card, school రికార్డులు వంటి ప్రభుత్వ యొక్క డేటాబేస్లలో ఆటోమేటిక్గా ధృవీకరించడం జరిగింది. మీ యొక్క పాన్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, స్కూల్ రికార్డులు వంటివి ఈ యొక్క ప్రభుత్వ డేటాబేస్లో ఆటోమేటిక్గా ధృవీకరిస్తుంది. దీంతో నేరుగా పత్రాలను అప్లోడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదన్నమాట.
ఈ యొక్క విషయాలను చూస్తున్నటువంటి మీరు గ్రహించి ఈ సవరణలు కొత్త మార్పులు జరగబోతున్నాయి కాబట్టి వీటిని తెలుసుకున్నట్లయితే మనం ముందరగా జాగ్రత్త పడవచ్చని ఈ యొక్క సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీకు ఒక మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. దీని మీద మీరు ఏమైనా కామెంట్స్ కానీ, మీ యొక్క అభిప్రాయాలు కానీ, మరి మీ యొక్క సలహాలు కానీ ఏదన్నా ఇవ్వదలిసినట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీరు మీ యొక్క అభిప్రాయాలను నాకు పంపించగలిగినట్లయితే నేను మీకు వివరణ ఇస్తానని తెలియజేస్తున్నాను. Thank you.